దేవుని నామానికే మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథమున్న వారు కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? హల్లెలూయా. దేవుడు నా పక్షాన ఉన్నాడు, నరులు నాకేమి చేయగలరు? ఎంత చక్కటి వార్త. దేవుడు ఆయనను ప్రేమించే బిడ్డల పక్షాన ఉన్నాడని మరి ఒక్కసారి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంది. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున వాక్యము కొరకు ఎదురు చూస్తూ వేచి ఉన్న మీ అందరితో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను మీ పక్షాన ఉన్నాను. ఈ యొక్క కీర్తనను దావీదు భక్తుడు రాస్తూ ఉన్నాడు. దావీదు యొక్క జీవితంలో ఎన్నో శ్రమలు, వేదన, దుఃఖం, బాధ, చుట్టూ ఆయన ఎన్ని సిచ్యువేషన్స్ ఆయనకున్నా కూడా దావీదు మనుషుల వైపు కాదు, దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఆయన రాజైన తర్వాత రాజ్యాన్ని స్థాపించుకొని ఆ రాజ్యంలో దేవుని మందసం లేదని తెలిసి ఆ యొక్క మందసాన్ని కొరకు ప్రయాసపడుతూ ఉన్నాడు. ఈ యొక్క వచనం ఆయన రాస్తూ ఉన్నాడు. ఆయన దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఆయన అంటున్నాడు, నేను ఇరుకులో, కష్టాల్లో, బాధలో ఉన్నప్పుడు నేను దేవునికి మొర్రపెట్టాను. ఆయన విశాల స్థలంలో నుండి యెహోవా నన్ను నాకు ఉత్తరం ఇచ్చాడు అని చెప్తూ ఆయన అంటున్నాడు, యెహోవా నా పక్షముననున్నాడు. మరి దావీదుకు ఎన్నో శ్రమలని చెప్పాను కదా. ఒకసారి మనము కీర్తనల గ్రంథంలో మనం వెళ్తే, మూడో అధ్యాయంలోనికి వెళ్తే దావీదు అంటాడు, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎంత ధైర్యంగా ఈ మాట చెప్తున్నాడు కదా. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి నన్ను మోహరించినను నేను భయపడను. ఎందుకు దావీదుకు అంత ధైర్యము? ఎందుకు దావీదు అంత నిబ్బరముగా ఉండగలిగాడు? దావీదుకు తెలుసు అతని దేవుడు ఏమై ఉన్నాడో.
హల్లెలూయా. దావీదు అతని జీవితంలో దేవునికి అతడిచ్చిన మొదటి స్థానము, దేవుడు ఏం చేయగలడో, దేవుడు ఏమై ఉన్నాడో దావీదుకు బాగా తెలుసు. కాబట్టే ఎంత భయంకరమైన సిచ్యువేషన్ వచ్చినా, ఎంత అపాయకరమైన పరిస్థితి వచ్చినా మరి దావీదు భయపడలేదు. గమనించండి, దావీదుకు దేవుడుంటే చాలనుకున్నాడు. దావీదు దేవుని దగ్గర మొరపెడితే ఖచ్చితంగా దేవుడు అతనికి ఉత్తరం ఇస్తాడనే ఒక నమ్మకము దావీదుకుంది. అతనికి తెలుసు దేవుడు అతని పక్షాన ఉన్నాడని. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పదివేల మంది దండెత్తి నా మీద మోహరించినను నేను భయపడను. బా, ఎంత స్ట్రాంగ్ నమ్మకం దేవుని మీద. ఈరోజు ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చి మనల్ని గట్టిగా మాట్లాడితే భయపడిపోతాం. కానీ దావీదు అంటాడు, ఆహా నేను భయపడను. ఎందుకో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో మరి ఈ రీతిగా రాయబడి ఉంది. ఆయన ముప్పై ఒకటో వచనం, దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నాకు విరోధి ఎవరు? ఈ లోకంలో నాకున్న విరోధులు నన్ను ఏమి చేసుకోలేరు. ఈ లోకంలో ఉన్న నా శత్రువులు నా మీదకి వచ్చినా నన్ను ఏమి చేయలేరు. గమనించినట్టయితే దావీదుకు శత్రువు ఎవరో తెలుసా? తన సొంత కుమారుడైన అబ్షాలోమే. పగబట్టాడు దావీదు మీద. అయినా దావీదు భయపడలేదు. ఎందుకంటే దావీదు దేవుని వైపు చూశాడు. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దావీదు ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి దేవుడు అతనికి సహాయం చేశాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు కూడా అదే మారని దేవుడు మన పక్షాన ఉన్నాడు. దావీదుకు యుద్ధ భూమిలో తోడై ఉన్న దేవుడు, దావీదును సౌలు యొక్క చేతిలో నుండి రక్షించిన దేవుడు, దావీదును అమాలేకుల చేత ఫిలిష్తీయుల చేత తప్పించిన దేవుడు, దావీదుకు తోడై ఉన్న దేవుడు, దావీదును నడిపించిన దేవుడు, దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు, దావీదుకు ఉత్తరం ఇచ్చిన దేవుడు, అదే దేవుడు ఈ ఉదయకాలము నీకు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన మన పక్షాన ఉన్నాడు. హల్లెలూయా.
ప్రతినిత్యము దేవుడు మన పక్షాన ఉండి మనకున్న ఏ సమస్యలైతే మనము బాధపడుతున్నామో, ఏ సమస్యల గుండా మనం వెళ్తున్నామో, అవి మనకు పెద్దవి కావచ్చు, కానీ అవి దేవునికి చాలా చిన్నవి. అయినా ఆయన ఆల్రెడీ ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి ఆయన పని చేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని కుమారులు కుమార్తెలమే, ఆయన బిడ్డలమే. ఆయన మనకు సహాయం చేస్తాడు. దావీదు మొరపెట్టినట్టుగా ప్రతి విషయంలో మనము దేవునికి మొరపెట్టేవారిగా ఉండాల. మనము మన పరిస్థితుల్లో ఏవైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్లో మనం పోరాడుతున్నాము, దేవుని యందు నమ్మిక ఇచ్చలేకపోతున్నాము, దేవుడు మన పక్షమున ఉన్నాడనేది మర్చిపోయాం. నా ప్రియమైన వాళ్ళారా, మన సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా కూడా పరిస్థితుల్లో దేవుడు మనకు సమాధానమును ధైర్యమును ఇచ్చి ఆయన మారని ప్రేమతో మనం ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా, ఎన్ని పరిస్థితులు మన ముందుకొచ్చినా ఈ ఒక్క వాక్యము ద్వారా మనల్ని ప్రోత్సాహపరుస్తూ మనము సమస్యలను ఎదుర్కొన్నప్పుడు, భయముతో ఉన్నప్పుడు, కృంగిపోయినప్పుడు, ఇన్సెక్యూర్గా మనం ఉన్నప్పుడు మనము జ్ఞాపకము చేసుకోవాల్సింది ఏమంటే కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది ఆరు, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నా పక్షాన సృష్టికర్త అయిన దేవుడున్నాడు. సర్వలోకాన్ని నోటి మాట చేత సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడున్నాడు. నన్ను ప్రేమించి నన్ను పాపము నుండి విడిపించడానికి తన కుమారుని లోకానికి పంపించిన దేవుడు నాతో ఉన్నాడు. యేసయ్య నాతో ఉన్నాడు. హల్లెలూయా. ఎంత ప్రేమామయుడైన దేవుడు కదా. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ మనం ఆయన మర్చి ఉంటున్నాం. అందుకే ఉదయ కాలమున ఈ కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనం భయపడని అవసరం లేదు. వ్యాధులకు, అప్పులకు, రోగములకు, సమస్యలకు చింతిస్తూ వేదనతో దుఃఖముతో కృంగిపోయి, అయ్యో నాకెవరు లేరే, నా పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరే, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరే, నాకు సాయం చేసే వాళ్ళు ఎవరు లేరే అని దిగులతో వేదనతో కృంగిపోయి కన్నీరు కారుస్తున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సిచ్యువేషన్ ఏమైనప్పటికీ కూడా నువ్వు ఒకటే. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిది ఆరు, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. భయము మనల్ని కృంగదీస్తుంది. భయము మనలో దేవుని వైపున్న ఆలోచనను మార్చివేస్తుంది. కాబట్టే ఆ భయమును తొలగించి ధైర్యము కలిగిన దేవుడు, ధైర్యమునిచ్చే దేవుని వైపు మనం చూడాలి. నా ప్రియ సోదరుడ సోదరి, నరమాత్రులు నరులు నాకేమి చేయగలరు? బా దావీదంటాడు, నరులు నన్నేం చేయగలరు? ఆఫ్టర్ ఆల్ దేవుని చేత సృష్టింపబడిన ఈ మానవులు ఎవ్వరు నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. ఎంత ధైర్యముతో, ఎంత సంతోషముతో దావీదు మాట్లాడుతున్నాడు కదా, నాకు సహకారిగా దేవుడున్నాడు, నేను భయపడే అవసరం లేదు అని ధైర్యము కలిగి ఆయన ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సోదరుడ సోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున యెహోవా నీ పక్షమునున్నాడు. మనుషులు ఎవరు రాకపోవచ్చు, నీ తల్లి, నీ తండ్రి, నీ అన్న, నీ తమ్ముడు, నీ అక్క, చెల్లి, నీ స్నేహితులు, బంధువులు, మిత్రులు ఎవ్వరు కూడా నీ పక్షమున వహించరు. ఒక్క జీవము కలిగిన దేవుడు మాత్రమే. నువ్వు భయపడనక్కర్లేదు. ప్రతి సిచ్యువేషన్ని ధైర్యముగా ఎదుర్కొని, ప్రతి సిచ్యువేషన్లో దేవుడు నీకున్నాడని, ప్రతి పరిస్థితిలో దేవుడు నీకు సహాయము చేస్తాడని ధైర్యము కలిగి నువ్వు ఉన్నట్టయితే దేవుడు నీ జీవితంలో అద్భుతాలను చేయగలుగుతాడు. నరమాత్రులు నాకేమి చేయగలరు? నరులు ఏమీ చేయలేరు మనల్ని. నరులు ఒకవేళ మనల్ని దూషిస్తారు, అవమానిస్తారు. ఒకవేళ ఇంకా ఎక్కువైతే మన దేహాన్ని హింస పెడతారు, అంతేగాని మన ఆత్మ ఏమి చేయలేరు. కాబట్టి దిగులు పడకుండా, కృంగిపోకుండా, పరిస్థితులకు పారిపోకుండా, నాలో ఉన్నవాడి లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, నా పక్షాన ఉన్నది జీవం కలిగిన దేవుడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు దేవుడు నీ పట్ల కార్యమును చేస్తాడు. అందుకే దావీదంటే పదివేల మంది దండెత్తి వచ్చినా నేను భయపడను, నేను బాగా పండుకొని లేస్తా, ఎందుకంటే నా పక్షాన ఉన్నవాడు గొప్పవాడు, సేనాధిపతి. హల్లెలూయా. ఎలవేళలా నిన్ను ప్రొటెక్ట్ చేస్తూ నిన్ను కాపాడేవాడు, నిన్ను ఆదరించేవాడు. హల్లెలూయా. నీకు సహకారి అయి ఉన్నాడు, నిన్ను ఆదరించేవాడిగా ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.